యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో మండల టిఆర్ఎస్ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి వలిగొండ కేంద్రంలో ఎల్లమ్మ గుడి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారం ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ మండలం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే టిఆర్ఎస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి క్యామ మల్లేశంకు ఓటు గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరారు. ఈ ప్రచారంలో జిల్లా నాయకులు మొగుళ్ల శ్రీనివాస్, ఎంపీటీసీ పలుసం రమేష్, పట్నా అధ్యక్షులు మహ్మద్ అఫ్రోజ్, డేగల పాండు, కూనపూరి కవిత, మద్దల మంజుల, కొండూరు వెంకటేశం, ప్రభాకర్, రాజు, మల్లికార్జున్, సత్యనారాయణ, మారయ్య, సాంబ వెంకటేశం, మల్లేశం, బొడ్డుపల్లి కృష్ణ, బోడి గలిగం స్వామి తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్
కార్ల ఖర్చు
అభ్యర్థిగా కేమ మల్లేష్ గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిలబడడం జరిగింది.
సార్ బండి సార్ ఒకసారి
దానికి అనుగుణంగా ఈరోజు భువనగిరి కాన్స్టిట్యూన్సీ మొత్తం తిరుగుతున్నాం. అందరూ కూడా మొన్న ఏదో తప్పు చేసినాం, ఇప్పుడు ఐదు నెలలు చూస్తున్నాం, గత పరిపాలన ఈ పరిపాలన చూస్తున్నాం, చాలా తప్పు చేసిన భావాల్లో ఉన్నారు.
ఇటు కాంగ్రెస్.
అందుకు అందరూ కూడా మళ్ళీ కేసీఆర్ అయితేనే బాగుంటుంది, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండే, మళ్ళీ కరువు కాటకాలు ఏదో కోల్పోయిన భావంలో ఉన్నాం. రేవంత్ రెడ్డి అయిన ముఖ్యమంత్రి చూసే యాజ్ అ ముఖ్యమంత్రిగా ఆయన ఉండలేడు, భాష కానీ యాస కానీ లేదు అని ప్రజలంతా కోరుకుంటున్నారు. జనాల దగ్గర పోయినప్పుడు కూడా అందరూ మళ్ళీ కేసీఆర్ అయితే బాగుంటుందని చెప్పి అందరం బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు కారు గుర్తుకేస్తామని చెప్తున్నారు. అందరు కూడా thanks చెప్తున్నాం. Thank you, thanks.